ఎందుకని సాయిరాజ్ గారిని కాదని మీకు ఇస్తున్నారు సీట్ ఇక్కడ?
టికెట్ ఇచ్చారు. ఇక్కడ ఎందుకు ఇస్తున్నారు అంటే మరి అది సర్వే చేసి ఉంటూ ఉండొచ్చు. ఇప్పుడు ఫ్యామిలీలో ఇప్పుడు నేను వేరు కాదు, ఈయన వేరు కాదు. సో మేబీ సర్వే రిపోర్ట్స్ అన్ని, గ్రౌండ్ రిపోర్ట్స్ అన్నీ తీసుకొని మహిళ, ఇక్కడ మహిళా ఓటు కూడా ఎక్కువ, సో ఆ దీని మీద ఇచ్చారు.
సో అంటే ఏంటి మీ స్ట్రాటజీస్ ఏంటి నెక్స్ట్ ఈ ఎలక్షన్కి వెళ్ళడానికి? అసలు మీకు ఎందుకు వేయాలి ఓటు, మీ పార్టీకి కానీ మీకు కానీ?
ఎందుకు వెయ్యాలా? అసలు ఎందుకు వేయకూడదని నేను అడుగుతాను. ఎందుకు వేయరండి? ఇవాళ అసలు ఎప్పుడైనా ఎప్పుడైనా ఒక పేద ప్రజలు అసలు ఒక పిల్లవాడు స్కూల్కి వెళ్ళాడా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్కి? ఈరోజు ఇంటి దగ్గరికే ఒకటో తారీఖు అయితే తలుపు తట్టి పెన్షన్స్ ఇస్తున్నారు, ఇంటి వరకే రేషన్ తెచ్చిస్తున్నారు. మహిళా సాధికారత యాజ్ ఏ విమెన్ మనమే మాట్లాడుకుందాం. ఎప్పుడైనా మాటల వరకే ఉంది తప్ప ఎప్పుడైనా చేతుల్లో అసలు ఎవరైనా చేసి చూపించారా? ఇప్పుడు ఈ మధ్య మనకి పార్లమెంట్లో మనకి బిల్ పాస్ అయింది థర్టీ త్రీ పర్సెంట్, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంటే చేశారని నేను అంటాను. మన ఊర్లలోనే మహిళలందరికీ కూడా ఎక్కువ శాతం వాలంటీర్స్ అని చెప్పి ఫిఫ్టీ హౌసెస్కి మరి అమ్మాయిలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. సామాజిక న్యాయం అని చెప్పి ఇవాళ అన్ని క్యాస్ట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అప్లిఫ్ట్మెంట్ చేశారు. మళ్ళీ అందులో ఫిఫ్టీ పర్సెంట్ విమెనే ఉన్నారు. ఇవాళ అలా చూసుకుంటూ వస్తే నేను కూడా ఒక బీసీ మహిళ. మరి మా ఒక్క జెడ్పీ చైర్మన్సే తీసుకుంటే థర్టీన్లో సెవెన్ మంది విమెనే. సో ఎక్కువ విమెన్కి more than fifty percent Jaganmohan Reddy గారే ఇచ్చారు. ఆయన సంక్షేమం అన్నీ కూడా మహిళలకే ఎక్కువ ఉన్నాయి.
మహిళల ఓట్లు ఒక్కటే పడితే ఎలా జగన్? ఇప్పుడు పురుషుల ఓట్లు పడిపోవు.
ఎందుకు పడవండి? ఇప్పుడు పురుషులకి ఏం తక్కువ చేశారు చూడండి. ఇప్పుడు రైతు భరోసా ఉందండి, వాళ్ళకి ఎప్పుడైనా ఎవరన్నా ఇచ్చారండి? వాళ్ళకి ఆర్థికంగా ప్రతి సంవత్సరం థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇవ్వడమే కాకుండా ఇవాళ ఆర్బీకే సెంటర్స్ పెట్టి వాళ్ళు ఎక్కడికో వెళ్ళే అవసరం లేకుండా వాళ్ళ ఊర్లోనే వాళ్ళకి ఏం కావాలి, ఏ విత్తనాలు కావాలి, ఏ పెస్టిసైడ్ కావాలి, వాళ్ళు సాగిస్తున్న భూమిలో సాయిల్ టెస్ట్ చేసి ఏ పంట వేస్తే వాళ్ళకి లాభం వస్తుందనే విధానాన్ని తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. దీంతో పాటు థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వాళ్ళకి ఇస్తున్నారు. మరి ఇవాళ ఈ క్రాపింగ్ చేసి పంట నష్టమైన వెంటనే డబ్బులు ఇస్తున్నారు. ఇలాంటి ప్రభుత్వం ఎక్కడైనా ఉందా అండి? మరి ఇవాళ చేతి వృత్తి చేసే వాళ్ళు ఉన్నారు, నాయ బ్రాహ్మణులు కావచ్చు, ఆటో తమ్ముళ్ళు కావచ్చు, రజకులు కావచ్చు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ వాళ్ళందరికీ కూడా తోడు అని చెప్పి టెన్ థౌజండ్ ఇస్తున్నారు. మరి ఎకనామికల్గా ఫార్వర్డ్ క్యాస్ట్ అయ్యి ఉండి కూడా వాళ్ళు కొంచెం వాళ్ళు పావర్టీ లైన్ బిలో ఉన్న వాళ్ళకి ఈబీసీ నేస్తం ఇస్తున్నారు. ఎవ్వరికీ అన్యాయం చేయలేదండి, అందరికీ చేశారు. అయితే మహిళలకి కొంచెం ఎక్కువ చేశారు. We should feel happy. ఎందుకంటే మన మహిళలు ఎప్పుడూ కూడా మన కోసం ఎప్పుడూ ఆలోచించాం. టు బి ఫ్రాంక్, మీరు కూడా ఒక మదర్ అవ్వచ్చు కదా. సో మనం ఎప్పుడు కూడా మన ఫ్యామిలీ, మన ప్రయారిటీస్ ఎప్పుడు మనకి లేదు. సో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నప్పుడు ఇవాళ అందరూ కూడా ఇండివిజువల్గా మన థింకింగ్లో కానివ్వండి, ఫిజికల్గా కానివ్వండి, మేము చేయగలం అన్న ధైర్యం ప్రజల్లో ఇవాళ వాలంటీర్ వ్యవస్థలో చేస్తున్న మహిళల్లో చూస్తున్నాను. మరి ఇవాళ చూడండి, ఒక సచివాలయం వ్యవస్థ పెట్టి అక్కడ మరి ఉమెన్ విమెన్ కానిస్టేబుల్స్కి వీళ్ళకి లేడీస్కే పెడుతున్నారు. వాళ్ళు కూడా మరి వీళ్ళందరూ కూడా ఉమెన్ ఎంపవర్మెంట్ ఎంకరేజ్ చేసినట్టే కదా.
Please subscribe dot news.